My dear students, ఈరోజు మనము ఈ వీడియోలో మరొక పోయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. మనకున్నటువంటి సిలబస్లో ఐదు మార్కులకు వచ్చేటువంటి పోయంలో మరొక ఇంపార్టెంట్ పోయంగా ఈరోజు మనము చెప్పుకోబోతున్నాం. ఈ పోయం చాలా చిన్న పోయము, కానీ ఎంతో అర్థవంతమైనటువంటి పోయం కాబట్టి ఈ పోయమును మనము తప్పకుండా నేర్చుకోవాలి. దానికంటే ముందుగా పోయం పోయం యొక్క రైటర్ ఎవరెవరు, ఏమేం పోయమ్స్ ఉన్నాయి అనేది నేను ఒక్కసారి చెప్తాను, వినండి. Dust of Snow Robert Frost, Fire and Ice Robert Frost. First యూనిట్లో టూ పోయమ్స్ని ఒకే ఒక రైటర్ రాశారు. సెకండ్ యూనిట్లో A Tiger in the Zoo Leslie Norris. Third unit How to Tell Wild Animals Caroline Wells. The Ball poem John Berryman. ఇవి టూ పోయమ్స్ మనకి థర్డ్ యూనిట్లో ఉన్నవి. Fourth unit Amanda Robin Klein. Fifth unit The Trees Adrienne Rich. Sixth యూనిట్లో Fog Carl Sandburg. Seventh unit The Tale of Custard the Dragon Ogden Nash. Eighth unit For Annie Gregory William Butler Yeats. Ninth unit కానీ చూస్తే ఏ పోయం లేవు కాబట్టి అక్కడ నైన్త్ లెసన్ కానీ నైన్త్ యూనిట్లో నో పోయం అని పెట్టాను. Now we are going to talk about Fog poem. ఈ పోయం ఒక రైటర్ మనం ఆల్రెడీ చూసున్నాము, కార్ల్ శాండ్బర్గ్. కార్ల్ శాండ్బర్గ్ రాసినటువంటి పోమ్ అయినటువంటి ఫాగ్ అనే దాన్ని ఇప్పుడు మనము చూద్దాం. ఇక్కడ ఫాగ్ అంటే పొగమంచు అనేటువంటి ఈ పోయంను కవి తన యొక్క కవితలో కవిత్వంగా రూపంలో ఏం రాశాడు అనేది మనం చూద్దాం. Let me read first the poem and give you Telugu meaning. మొదటగా నేను చదువుతాను, వినండి. తర్వాత తెలుగులో కూడా దాని అర్థాన్ని మీకు వివరిస్తాను. The fog comes on little cat feet. It sits looking over harbour and city on silent haunches and then moves on. Carl Sandburg. Carl Sandburg రాసిన ఈ చిన్న కవిత ఫాగ్ యొక్క తెలుగు అర్థం ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం. కవిత యొక్క తెలుగు అర్థం ఫాగ్, ఎఫ్ఓజి ఫాగ్ అంటే ఏంది? పొగ మంచు అని అర్థం కదా. మరి ఈ పొగ మంచు అనేటువంటి అర్థం ఇచ్చేటువంటి దాని గురించి ఏమంటున్నానంటే, little cat it sits looking over harbour and city on silent haunches and then moves on. ఏమంటున్నాడు? చిన్న పొగమంచు అనేది పిల్లి అడుగులతో అంటే పిల్లి ఏ విధంగా నిశ్శబ్దంగా అడుగులు వేస్తూ వస్తుందో అలాంటి అడుగులతో ఇక్కడ మనకు పొగమంచు కనపడుతుంది అని అంటున్నా. అది నిశ్శబ్దంగా నౌకాశ్రయం మరియు నగరం మీదుగా నిశ్చలమైన తుంటిపై కూర్చొని, అంటే చిన్న కాళ్ళు ముడుచుకొని కూర్చొని చూస్తుంది, ఆపై అది ముందుకు కదులుతుంది అని అంటాడు మన శాండ్బర్గ్ గారు, కార్ల్ శాండ్బర్గ్. దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ థీమ్గా చూసినట్లయితే పోయంలో కవి కార్ల్ శాండ్బర్గ్ పొగమంచును ఒక పెంపుడు పిల్లితో పోలుస్తూ దాని కదలికను మరియు స్వభావాన్ని చాలా శక్తివంతంగా దృశ్యమానంగా వర్ణిస్తారు. ఏమంటున్నాడు ఇక్కడ ఈ పోయంలో పోయిట్ ఏమంటున్నాడంటే ఒక పెంపుడు పిల్లితో పోలుస్తూ వచ్చాడు. దాని యొక్క కదలికను, దాని యొక్క స్వభావాన్ని చాలా శక్తివంతంగా దృశ్యమానంగా వర్ణిస్తూ వచ్చారు. పొగమంచును పిల్లితో పోల్చడము ఈ కవితలో ప్రధానాంశం. గమనించండి, It is a metaphor or simile in type. Metaphoric or simile టైప్లో మనకు ఉపమాన రూపంగా ఉపయోగించాడు అని చెప్తున్నాడు. నిశ్శబ్దంగా ఆరంభం అనేది దేన్ని చూపిస్తుందంటే the fog comes on little cat feet, చిన్న పిల్లి అడుగులతో వస్తుంది అంటే పొగమంచు మనకు తెలియకుండా గుర్తించలేని నిశ్శబ్దంగా మరియు మెల్లగా నగరంలోకి ప్రవేశిస్తుందని అర్థం. పిల్లి అడుగులు ఎలా శబ్దం లేకుండా ఉంటాయో పొగమంచు కూడా అలాగే వస్తుంది అనే కోణంలో పొగమంచు రాక కూడా అలాగే ఉంటుంది. Observation: It sits looking over harbour and city on silent haunches. నిశ్చలమైన తుంటిపై కూర్చొని నౌకాశ్రయం నగరం మీదుగా చూస్తూ ఉంది. అంటే పొగమంచు ఒక్కసారి నగరాన్ని కమ్మేసిన తర్వాత అది కదలకుండా ప్రశాంతంగా మరియు గౌరవంగా కూర్చున్న పిల్లిలా ఉండి మొత్తం ప్రాంతాన్ని పరిశీస్తున్న పరిశీలిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అలాంటి భావన ఇస్తుంది అంటున్నాడు ఇక్కడ కవి. క్షీణ అంటే ట్రాన్సైన్స్ ఏంటంటే the move on, ఆపై ముందుకు కదులుతుంది అనే చివరి పంక్తి ఉంది కదా, దీన్ని అర్థం ఏంటంటే పిల్లి ఒక చోట ఎక్కువసేపు ఉండకుండా వెళ్ళిపోయినట్లుగా పొగమంచు కూడా ఎల్లప్పుడూ ఉండదు అని, కొంత సమయం తర్వాత కరిగిపోయి లేదా చెదిరిపోయి వెళ్ళిపోతుంది అనేది మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఈ కవిత్వం ఒక ప్రకృతిలో ఒక అద్భుతమైన దృగ్విషయాన్ని చాలా సులభంగా సుందరంగా మన మనసులో పిల్లి యొక్క రూపాన్ని సృష్టించేంత ప్రభావవంతంగా వర్ణించాడు కవి. కాబట్టి ఇది ఈ పోయం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంతటితో ఈ పోయాన్ని మనం ముగించుకుందాం. మరొకసారి మరి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. లేదు అనుకుంటే మరొకసారి వినండి, అప్పుడు తప్పకుండా మీరు అర్థం చేసుకోగలుగుతారు. మనకిచ్చేటువంటి మార్క్స్ల విషయంలో మనము కంపల్సరీగా సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటుంది, తప్పు లేకుండా రాయడానికి ఆస్కారం ఉంటుంది. సో మొదటిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారు ఉన్నట్లయితే మరి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మంచి మార్కులు తెచ్చుకోవడానికి మీ ప్రయత్నం మీరు గట్టిగా చేయండి. ప్రతి పోయమును చదువుతున్నప్పుడు అందులో న్యూ వొకాబులరీ ఏముందో దానిని గమనించండి. దానిని ఒక నోట్స్ తీసుకొని నోట్స్ మెయింటైన్ చేయండి. నోట్స్లో రాసుకోవడము, రాసుకున్నటువంటి దానిని ఎక్కువగా రెండు మూడు సార్లు చదివితే గుర్తుంటుంది. కాబట్టి అందరికీ all the best. Thank you.